రైట్ తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం చెప్పాలి అంటే తెలంగాణ రాష్ట్రానికే అవమానకరం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు గతంలో ఎన్నో తప్పులు చేసి ప్రజాక్షేత్రంలో ఆనాడు భంగపడి తదనంతరం తిరిగినకేమైనా బుద్ధి వచ్చిందేమో అని ప్రజలు అనుకున్నారు కానీ చూస్తూ ఉంటే ఇప్పటి కూడా ఆయన బుద్ధి కానీ ఆయన వైఖరి కానీ మారలేదు అని స్పష్టంగా అర్థమవుతా ఉంది ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కినప్పటి నుంచి యంగ్ ఇండియా యంగ్ ఇండియా అని చెప్పి కలవరిస్తూ ఉన్నారు అసలు ఈ యంగ్ ఇండియా వెనకాల ఉన్న కథ ఏందో నిన్న ఈడీ కేసు ఈడీ ఛార్జ్ షీటు చాలా వివరంగా చెప్పింది మనం గతంలో ఇక్కడ తెలంగాణలో రెండు వేల పదిహేను తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కినప్పటి నుంచి యంగ్ ఇండియా యంగ్ ఇండియా అని చెప్పి కలవరిస్తూ ఉన్నారు అసలు ఈ యంగ్ ఇండియా వెనకాల ఉన్న కథ ఏందో నిన్న ఈడీ కేసు ఈడీ ఛార్జ్ షీటు చాలా వివరంగా చెప్పింది మనం గతంలో ఇక్కడ తెలంగాణలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో చూసినాం ఓటుకు నోటు కుంభకోణం ఇంకెవరు కూడా మర్చిపోలేదు అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి బ్యాట్ మ్యాన్ అనే పేరు కూడా కొత్తగా అంటే బ్యాట్ మ్యాన్ సూపర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ లాగా బ్యాట్ మ్యాన్ అనే మంచి పేరు కూడా తెలంగాణలో చాలామంది పిల్లలు పెట్టుకున్నారు అదేమో ఓటుకు నోటు కుంభకోణం ఇదేమో సీటుకు రూటు కుంభకోణం ఇదేదో ఊరికే అనట్లేదు సీటుకు రూటు కుంభకోణం అని స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి గురించి నేను చెప్పడం కాదు ఈరోజు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ఓపెన్గా బహిరంగంగా పత్రికా సమావేశంలోనే చెప్పినారు ఈయన యాభై కోట్లు పెట్టి పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నాడు అనే మాట ఆ రోజు స్వయంగా ఈనాటి మంత్రి ఆనాటి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన మాట కానీ సరే వెంకటరెడ్డి గారు చెప్పిన దానికి ఆ రోజు ఆధారాలు లేకపోవచ్చు కానీ ఈరోజు ఆధారం ఉంది అంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు షీట్లో స్పష్టంగా ఎవరు డబ్బులు ఇచ్చారు ఏ పొజిషన్ అమ్ముకున్నారు ఎన్ని డబ్బులు ఇచ్చారో కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు ముందేమో ఆనాడు పిసిసి కోసమేమో సూటుకు ఆనాడు పిసిసి పదవి కోసం బ్రహ్మాండంగా ఆ రోజు డబ్బులు ఇచ్చి యాభై కోట్లు ఇచ్చి తెచ్చుకున్నారని వాళ్ళ కాంగ్రెస్ నాయకులు చెప్పిన మాట ఈరోజు ఢిల్లీకి ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నది ఏమంటే తెలంగాణ అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎంగా మారిపోయిన మాట వాస్తవం ఎప్పుడు డబ్బులు కావాలి అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటే అప్పుడు పెద్ద ఎత్తున డబ్బులు అందిస్తూ తన పదవిని కాపాడుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఓటుకు నోటు జరిగినప్పుడేమో రేవంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే కానీ ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి యావత్ దేశం పరువు యావత్ దేశం ముందు తెలంగాణ పరువు ఇవాళ తీసి పరువు పోగొట్టి నిజంగా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఇట్లాంటి వ్యక్త అనే పరిస్థితి బాగా కనబడతా ఉన్నది గతంలో యద్యూరప్ప గారు కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇది నేను చెప్పేది రెండు వేల ఇరవై సంవత్సరానికి సంబంధించిన అంశం ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క స్టేట్మెంట్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆనాడు యద్యూరప్ప గారు ముఖ్యమంత్రిగా కర్ణాటకలో ఉన్నప్పుడు మరి హౌసింగ్ స్కామ్లో ఈయన పాత్ర ఉంది అని వార్తలు వస్తే ఆ రోజు అక్కడి కాంగ్రెస్ నాయకులు చేసిన డిమాండ్ ఏంటి అంటే మరి వెంటనే య్యూరప్ప గారు నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే రాజీనామా చేయాల్సిందే ఇట్లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే విచారణ ఎట్లా జరుగుతుంది అని చెప్పి ఆ రోజు అక్కడి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కర్ణాటకలో చేసిన డిమాండ్ చాలా వాళ్ళు చెప్పిన మాట ద కర్ణాటక కాంగ్రెస్ అండ్ థర్స్ డే డిమాండెడ్ దట్ కర్ణాటక చీఫ్ మినిస్టర్ బిఎస్ యడ్యూరప్ప రిజైన్ ఆర్ బిట్ టు ఎన్ష్యూర్ అ ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ అగేన్స్ట్ హిమ్ ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ కరప్షన్ కేస్ ఇది కర్ణాటక కాంగ్రెస్ మాట నా మాట కాదు ఒక విచారణ ఎదుర్కోవాల్సి వస్తే ముఖ్యమంత్రి గారు ఇదర్ ఈ షుడ్ రిజైన్ వాలంటరీ స్వచ్ఛందంగా తప్పుకోవాలి లేదా ఆయనను అర్జెంటుగా తొలగిస్తేనే నిష్పక్షపాతమైన ఎంక్వైరీ జరుగుతుంది అనే మాట వారు చెప్పిన మాట ఇవాళ మేమంటుంది కూడా అదే నాలుగు కోట్ల ప్రజల ముందు ఇవాళ ప్రజలకు నాయకత్వం వహించే నాయకుడిగా అక్కడ కూర్చున్న వ్యక్తికి తప్పకుండా నిజాయితీ ఉంటే నైతికత ఉంటే వెంటనే అయితే రేవంత్ రెడ్డి గారు స్వచ్ఛందంగా తప్పుకోవాలి లేదా కాంగ్రెస్ పార్టీ పెద్దలు స్పందించి తప్పకుండా వెంటనే వారిని రాజీనామా చేయించి నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి సహకరించాలని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారు మాటల ముఖ్యమంత్రి కాదు మూటల ముఖ్యమంత్రి అని మరొకసారి తేలిపోయింది దీంతో ఎందుకంటే మూటలు మోసే పిసిసి అధ్యక్ష పదవి తెచ్చుకున్నారని వెంకటరెడ్డి గారు చెప్పారు ఇప్పుడు మూటలు మోసే పదవి కాపాడుకుంటున్నారు అని దేశమంతా తెలుసు అట్లాగే మూటలతోనే ఆనాడు పీసీసీ ఆఫీస్ బేరర్స్ దగ్గర కూడా డబ్బులు తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఒక పత్రికకు డబ్బులు అందించారని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చెప్తా ఉంది ఇప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ముఖ్యమంత్రి గారు ఇవాళ విజయవంతంగా నలభై నాలుగోసారి ఢిల్లీ పోయారంట పదహారు పదిహేడు నెలల్లో నలభై నాలుగోసారి ఢిల్లీకి పోయి ఒక అరుదైన రికార్డు ముఖ్యమంత్రి అయితే సృష్టించారో ఇప్పుడు మాకు అర్థమైంది ఎందుకు పోతున్నారు ఢిల్లీ చీకట్లో బీజేపీ పెద్దల కాలు పట్టుకోవడానికి అయ్యా నా మీద కేసు లేకుండా చేయండి నన్ను జైల్లో వేయకండి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళతో ఒక మాట చెప్పండి అని చీకట్లో నిన్న రాత్రి పోయి అమిత్ షా గారి కాలు పట్టుకోవడం బయటకు వచ్చి మాత్రం పెద్ద పెద్ద పోజులు కొట్టడం రేవంత్ రెడ్డి గారు మరి ఏం చేస్తున్నారో ప్రజలకు కూడా అర్థమై ఉండాలి నలభై నాలుగు సార్లు ఢిల్లీ ఎందుకు పోతున్నారో స్పష్టంగా అర్థమై ఉండాలి ఒక్క ఇటుక పేర్చకుండా ఒక్క కొత్త ప్రాజెక్టు కట్టకుండా ఒక్క సంక్షేమ పథకం అమలు చేయకుండా ఒక్క గ్యారంటీ ఇచ్చిన ఒక్క గ్యారంటీ అమలు చేయకుండా తెలంగాణలో లక్షా ఎనభై వేల కోట్ల అప్పు ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయో ఇప్పుడన్నా మరి తెలంగాణ ప్రజలకు అర్థమవుతుందని నేను అనుకుంటా ఉన్నా గత సంవత్సరంన్నర కాలంగా తెలంగాణ ప్రజల సంపదను దోచి తెలంగాణను ఏటీఎంగా మార్చి ఢిల్లీ బాసులకు దోచి పెట్టడానికే అటు ఢిల్లీ బాసులు అంటే ఇద్దరున్నారు పాపం బాసులు ఆయనకు ఆయన బాధ వర్ణనాతీతం ఒక భాష ఏమో అఫీషియల్ బాస్ రాహుల్ గాంధీ గారు ఇంకొక భాష ఏమో అన్ బాస్ మోడీ గారు అమిత్ షా గారు కాబట్టి అటు ఇటు ఇద్దరిని ప్రసన్నం చేసుకోవడానికి నలభై నాలుగు సార్లు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు వ్యవహారం నడుస్తూ ఉంది ఏడాదిన్నర కాలంగా రేవంత్ రెడ్డి గారు చేసిన పనులు మూడు ఒకటి పై నిందలు రెండు బిల్డర్లతో కాంట్రాక్టర్లతో దందాలు మూడు ఢిల్లీ బాసులకు వేల కోట్ల చందాలు బిల్ మాకు బీఆర్ఎస్ మీదనేమో నిందలు బిల్డర్లు కాంట్రాక్టర్లతో దందాలు ఢిల్లీ బాసులకేమో వేల కోట్ల చందాలు ఇది నిజంగా సిగ్గుచేటు ఒక ముఖ్యమంత్రిగా ఆనాడు ఎమ్మెల్యేగా ఆభాస్ పాలైన రేవంత్ రెడ్డి గారికి బుద్ధొచ్చిందేమో అనుకున్నాం కానీ కుక్కతోక వంకరా అన్నట్టు ఇప్పటికీ అవే అపసవ్యపు పనులు ఇప్పటికీ అవే అపసవ్యపు కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర పరువు జాతీయ స్థాయిలో తీసినందుకు వారిని వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాహుల్ గాంధీ గారు అన్ని విషయాల్లో మాట్లాడతారు ప్రతి విషయంలో మాట్లాడతారు పాకిస్తాన్ గురించి మాట్లాడతారు బంగ్లాదేశ్ గురించి మాట్లాడతారు ఇంకేదో మాట్లాడతారు ఇంకేదో మాట్లాడతారు మరి నేషనల్ హెరాల్డ్ కేసులో మీ ముఖ్యమంత్రి గారిని చార్జ్ షీట్లో చేరిస్తే వైస్ రాహుల్ గాంధీ నాట్ రెస్పాండింగ్ వైస్ ఈజ్ హీ నాట్ టాకింగ్ వై మిస్టర్ రాహుల్ గాంధీ సైలెంట్ ఆన్ దిస్ ఇష్యూ ప్లీజ్ రెస్పాండ్ వన్ ఆఫ్ యుర్ చీఫ్ మినిస్టర్స్ అలాంగ్ విత్ యూ హ్యాస్ బీన్ నేమ్డ్ ఇన్ చార్జ్ షీట్ యు అర్ వన్ అండ్ అక్యూజ్ టూ అండ్ యువర్ సీఎం యువర్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ అండ్ ఆల్సోకి డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ కర్ణాటక హ్యావ్ బీన్ నేమ్డ్ యాజ్ పీపుల్ ఫెసిలిటేటెడ్ మనీ ట్రాన్సాక్షన్స్ ఇన్ టూ నేషనల్ హెరాల్డ్ అండ్ యంగ్ ఇండియా అకౌంట్ ఖచ్చితంగా అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు ఎందుకు మౌనంగా ఉన్నారు మాకు అనుమానం ఎప్పుడు వచ్చిందంటే ఈయన జపాన్ పర్యటన అని చెప్పి కరిక తప్పకపోయినప్పుడు అనుమానం వచ్చింది మాకు ఆ రోజు జపాన్ జపాన్ అని చెప్పి జపాన్లో ఎవరో నేను నిలిచినట్టు ఉడికిండు చూస్తే కరెక్ట్గా అప్పుడే ఈడీలో ఏ వన్ ఏ టూగా రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని పెట్టారు దేశంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరూ స్పందించారు కానీ రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు ఒక్కసారి కూడా నోరు విప్పలేదు ఆ రోజు ఎందుకు అనుకున్న వాళ్ళకి ఇవాళ సమాధానం దొరికిందని నేను అనుకుంటా ఉన్నా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి తెలుసు ఈ కేసులో ఆయన కూడా ఉన్నాడు సహజంగానే ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆయనకు సమాచారం ఉంది ఈ కేసులో మీరు కూడా ఉండబోతున్నారు అని చెబితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నోరు తెరవలేదు తెరవకపోగా ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి అక్కడుండే మంత్రులను కాకబట్టడానికి మోడీ గారిని అమిత్ షా గారిని ప్రసన్నం చేసుకోవడానికి బీజేపీతో మరి ఏదో రకంగా ఒక ఒప్పందం కుదుర్చుకొని ముందుకు పోవడానికి ఆయన మౌనంగా ఈరోజు స్పష్ మౌనంగా ఉండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇవాళ మేము తెలంగాణ ప్రజల తరఫున ప్రధాన ప్రతిపక్షంగా అదేవిధంగా భారత రాష్ట్ర సమితిగా ఈ ఉద్యమానికి ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించిన కేసీఆర్ గారి తరపున మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అయితే తప్పుకోవాలి లేదా కాంగ్రెస్ పార్టీకి సిగ్గు ఉంటే కాంగ్రెస్ పెద్దలకు నైతిక విలువలుంటే ఉంటే వెంటనే ఆయనను తొలగించాలి యద్యూరప్ప గారు రాజీనామా అప్పుడు యద్యూరప్ప ఆనాడు ఆరోపణలు వస్తాయి హౌసింగ్ స్కామ్లో హీ క్విట్ హీ స్టెప్ ద సైడ్ సో దట్ యు నో ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ కుడ్ గో ఆన్ అట్లాగే మంది కేంద్ర మంత్రులు కూడా రాజీనామాలు చేశారు గతంలో అట్లాగే ముఖ్యమంత్రి గారు కూడా రాజీనామా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాహుల్ గాంధీ గారు లేస్తే ఆ కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు న్యాయ యాత్ర అంటాడు యాత్రలు సంవిధాన్కో బచావు అంటాడు మరి సంవిధాన్కో బచావు అనే రాహుల్ గాంధీ వై ఆర్ యూ మమ్ వై ఆర్ యూ సైలెంట్ వై యూ నాట్ రెస్పాండింగ్ టు దిస్ ఇష్యూ అండ్ వై యూ ఎన్షుయరింగ్ దట్ అ కరప్ట్ చీఫ్ మినిస్టర్ కంటిన్యూస్ ఇన్ ఆఫీస్ కాంగ్రెస్ గురించి మేము ఎన్నోసార్లు చెప్పాం మళ్ళీ కూడా చెప్తున్నాం కాంగ్రెస్ డిఎన్ఏలోనే కరప్షన్ ఉంది కాంగ్రెస్ అంటేనే కరప్షన్ ఇది అందరికీ తెలుసు అట్లాగే మరి ఈరోజు ఈ కుంభకోణం మీద విచిత్రంగా మాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది దేశమందరూ మాట్లాడుతున్నారు కర్ణాటకలోనైతే డీకే శివకుమార్ గారిని తొలగించాలని కర్ణాటక బీజేపీ వాళ్ళు విరుచుకుపడుతున్నారు కానీ తెలంగాణ బీజేపీ వాడు మాత్రం ఎవరు మాట్లాడట్లేదు తెలంగాణ బీజేపీ వాళ్ళు మాత్రం మౌనంగా మౌన మునుల మాదిరిగా ఎక్కడ ఒక్కరు కూడా మాట్లాడట్లేదు ఏం జరుగుతున్నదని మేము అడుగుతున్నాం తెలంగాణలో ఇంత అపురూపమైన సంబంధాలు అటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి ఏ స్థాయిలో ఉన్నాయో మరి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా తెలంగాణ బీజేపీ ఎంపీలు చేస్తున్న భూ అక్రమాలకు భూ ద్వందాలకు ముఖ్యమంత్రి గారు వత్తాసు పలుకుతున్నందుకు మీ మౌనమా లేదా మీ కేంద్ర మంత్రులు మీరు కలిసి బ్రహ్మాండంగా మీరు చేసుకుంటున్న అవినీతి కార్యకలాపాలకు మరి ఏదో బయటికి నటించినట్టు చేసి ఢిల్లీలో ఇక్కడ గల్లీలో మాత్రం ఏదైతే దోస్తీ చేస్తున్నారో ఇది అందరూ కూడా చూస్తూ ఉన్నారు దీనికి నేనేదో ఊరికిన ఆరోపణ చేయట్లేదు ఇది చూడండి మంత్రి పొంగులేటి గారి ఇంట్లో రైడ్స్ అని చెప్పి ఇది సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వార్త సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఇంకొక రెండు మూడు నెలలు అయితే వార్షికోత్సవం కూడా అయిపోతుంది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ రైడ్స్ జరిగినాయి సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ ఈరోజు మే ఇరవై నాలుగు అనుకుంటా మరి అప్పటికిప్పటికీ అప్పటికిప్పటికీ ఒక్కటంటే ఒక్క ప్రకటన అటు ఈడీ వైపు నుంచి కానీ ఇటు పొంగులేటు శ్రీనివాసరెడ్డి గారి వైపు నుంచి కానీ వచ్చిందా ఎందుకు కాంగ్రెస్ మంత్రులను కాపాడే విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అదేవిధంగా బీజేపీ నాయకత్వానికి ఎందుకు మో మాట అడ్డమొస్తున్నది ఎందుకు మీరు బీజేపీ నాయకులు ఇక్కడ ఉండే కాంగ్రెస్ వాళ్ళను ఎందుకు కాపాడుతూ ఉన్నారు ఆ రోజు మీరే ఈ రేడ్ జరిగినప్పుడు పొంగులేటు గారింట్లో అన్ని టీవీలలో బ్రేకింగ్లు నేనే చూశా నోట్ల మెషిన్లు పోతున్నాయి కట్టలు లెక్క పెట్టడానికి ఒకటిగా ఒక ఒక మెషిన్ సరిపోతలేదు రెండో మెషిన్ పోతున్నది అని చెప్పి మీరే బ్రేకింగ్ న్యూస్లు ఇచ్చారు మరి మీరు కూడా సైలెంట్ అయ్యారు ఏం జరిగిందో నాకు తెలియదు మీరంటే మీరు కాదు మీడియా సైలెంట్ అయ్యింది ఇప్పటికీ సెప్టెంబర్ నుంచి ఇది మే అంటే ఎన్ని నెలలు అయిపోయింది ఆరు ఆరు కాదు ఎనిమిది తొమ్మిది నెలలు అయింది ఇంతవరకు అతి లేదు గతీ లేదు అట్లాగే ఒకటి రెండు కాదు ఇది కర్ణాటకలో జరిగిన వాల్మీకి కుంభకోణం నూట ఎనభై ఏడు కోట్ల వాల్మీకి స్కామ్లో కర్ణాటకలో అరెస్టులు జరిగినాయి అందులో పైసలు నలభై ఐదు కోట్లు తెలంగాణకు వచ్చినాయి కానీ తెలంగాణలో మాత్రం ఇక్కడ ఏ కాంగ్రెస్ నాయకులకైతే నలభై ఐదు కోట్ల రూపాయలు వచ్చినాయో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వాళ్ళ పేర్లు బయటికి రావు వాళ్ళ మీద ఏం యాక్షన్ ఉండదు వాళ్ళని కనీసంగా ఎంక్వైరీ చేయాలనే ఆలోచన కూడా ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేయదు ఇక్కడేమో పొంగులేటి ఇంటి మీద రైడ్ అయితే వార్త రాదు బయటికి ఏం జరిగిందో ఎవరికి తెలియదు అది ఒక బ్రహ్మరహస్యం అట్లాగే వాల్మీకి కుంభకోణంలో నలభై ఐదు కోట్లు తెలంగాణకు వచ్చినాయని చెప్పి స్పష్టంగా ఈడీ రిమాండ్ డైరీలు రాసింది నా ఆరోపణ కాదు ఈడీ కర్ణాటకలో రిమాండ్ డైరీలు రాసింది మొత్తం నూట ఎనభై ఏడు కోట్ల కుంభకోణంలో నలభై ఐదు కోట్లు తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు వచ్చినాయి అవి రావడమే కాదు ఇక్కడ మందు ఉన్నారు ఇక్కడ ఎలక్షన్లో ఆ డబ్బులు వాడినారు అని చెప్పి కూడా స్పష్టంగా ఆధారాలతో సహా మరి డీటెయిల్గా వచ్చింది కానీ ఇంతవరకు ఆ వాల్మీకి స్కామ్ ఏమైందో ఆ నలభై ఐదు కోట్లు ఎవరికి వచ్చినాయో ఇంతవరకు అది కూడా మరొక బ్రహ్మ రహస్యం అట్లాగే మేము ఆరోపణలు చేయడం కాదు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే పది తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్కు వచ్చారు తెలంగాణకు వచ్చినారు వచ్చి ఆరో ఆయన అన్నమాట తెలంగాణలో విచ్చలవిడి అవినీతి జరుగుతోంది ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ నడుస్తోంది ఇక్కడ రాహుల్ రేవంత్ రెడ్డి ట్యాక్స్ నడుస్తున్నది అని స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారన్న మాట మరి దాని మీద ఇప్పటివరకు మే పదకొండు మొన్న మే పదకొండు కూడా అయిపోయింది వార్షికోత్సవం కూడా అయిపోయింది ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు ఇప్పటి వరకు ఒక్క అడుగు ముంగట పడ్డది లేదు అట్లాగే మేము మా పార్టీ తరఫున కూడా చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తూ ఆధారాలతో సహా సివిల్ సప్లై స్కామ్ ఏదైతే జరిగిందో దానిలో జరిగిన కుంభకోణాన్ని మేము స్పష్టంగా ప్రజల ముందుకు తెచ్చాము మరి అట్లాగే ఏజెన్సీస్ దగ్గర కూడా పోయాం ఇంతవరకు సివిల్ సప్లై స్కామ్లో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా స్పందించదు కేంద్ర ప్రభుత్వము స్పందించదు అస్సలు ఏ ఏజెన్సీ కూడా ముందుకొచ్చే పరిస్థితి లేదు అట్లాగే మరి మనం ఈరోజు కనుక చూసినట్టయితే ఒకటి రెండు కాదు ఇది అమృత్ స్కామ్ అమృత్లో రేవంత్ రెడ్డి గారి బావమరిది కంపెనీ శోదా కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీకి మరి సృజన్ రెడ్డి గారు అనే వ్యక్తికి ఆయన కంపెనీకి అర్హతలు లేకపోయినా ఆయన కంపెనీకి ఫైనాన్షియల్ కేపబిలిటీ లేకపోయినా పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ ఇచ్చారు అని మేము ఏదైతే ఆరోపణ చేశామో ఆధారాలతో సహా స్వయంగా కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ గారిని కలిసి ఆరోపణలతో సహా ఆధారాలతో సహా వారికి డీటెయిల్డ్ నోట్ కూడా ఇచ్చే ఇప్పటి వరకు కనీసం ఒక్క మాట కాదు కదా ఒక ఒక్కటంటే ఒక అడుగు కూడా ముగట పడలేదు అందుకే మేము అడుగుతున్నాం భారతీయ జనతా పార్టీకి నిజాయితీ ఉంటే మీరు స్పందించాలి స్పందించడం అంటే ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కాదు మీరు అధికారంలో ఉన్నారు మీరు ఖచ్చితంగా వెంటనే ఈ అన్ని కుంభకోణాలు వెనుక అమృత్ కావచ్చు సివిల్ సప్లై స్కామ్ కావచ్చు అట్లాగే ఈరోజు యంగ్ ఇండియా కావచ్చు అట్లాగే మొన్ననే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో స్పష్టంగా సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది రికమెండ్ చేసింది ఏం చెప్పింది సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగింది ఈ పదివేల కోట్ల దానిలో ఖచ్చితంగా దీన్ని ఒక స్పెషలైజ్డ్ ఏజెన్సీతో విచారించాలి అని రిపోర్ట్ కూడా వచ్చింది కొన్ని మంచి తీసుకున్నారు స్పష్టంగా అంత స్పష్టంగా ఇస్తే కూడా ఇప్పటి వరకు మిగతా అన్ని విషయాల్లో మెరుపు వేగంతో స్పందించే ఏజెన్సీలు మరి ఇక్కడ ఎందుకు స్పందించట్లేదు మేము ఖచ్చితంగా ఈ విషయంలో మేము తెలంగాణ ప్రజలకు కూడా ఒకటి అపీల్ చేస్తూ ఉన్నాం తెలంగాణ ప్రజలకు కూడా ఒకటి అపీల్ చేస్తూ ఉన్నాం ఇక్కడ ఎవరు ఎవరితో కుమ్మక్క అవుతున్నారో దయచేసి అర్థం చేసుకోండి అమృత్ కుంభకోణంలో రేవంత్ రెడ్డి గారి భావమర్ది వ్యవహారం ఉండి కూడా రేవంత్ రెడ్డిని కాపాడుతున్నది కేంద్ర ప్రభుత్వం ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి ఆరోపణ చేసి ఇక్కడ బిల్డర్ల దగ్గర రెండు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్ కి వసూలు చేస్తున్నా ఇప్పటి వరకు ఉల్కకుండా పలకకుండా ఉన్నది కేంద్ర ప్రభుత్వం అట్లాగే సివిల్ సప్లై స్కామ్లో ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ను కాపాడుతున్నది కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రికమెండేషన్ ఇచ్చిన తర్వాత కూడా మీరు వెంటనే ఈ ఫైనాన్షియల్ ను సెంట్రల్ యూనివర్సిటీ పోలి భూముల్లో చర్య తీసుకోండి అని ఎంపవర్డ్ కమిటీ చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ ఉలకకుండా పలకకుండా ఉన్నది కేంద్ర ప్రభుత్వం మరి ఈ రోజు ఈ విషయంలోనన్నా నేషనల్ హెరాల్డ్ విషయంలోనన్నా స్పందిస్తారో లేదో మేము కూడా చూస్తాం ఒక నెల రోజులు ఎదురు చూస్తాం నెల రోజులు ఎదురు చూస్తాం మేము కూడా చూస్తాం ఒకవేళ మరి కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుందా రాదా ఎందుకంటే మీకు తెలుసు ఫార్ములా ఈలో ఏదో జరిగిపోయింది దున్నపోతూ ఈనింది అని కాంగ్రెస్ వాడనంగానే కట్టేయండి దుడ్డనని చెప్పి గవర్నర్ గారు స్పందించి వెంటనే ఆగమేఘాల మీద మెరుపు వేగంతో స్పందించి ప్రాసిక్యూట్ చేయాలన్నారు మేము కూడా కలుస్తాం గవర్నర్ గారిని ప్రాసిక్యూట్ చేయండి ముఖ్యమంత్రి గారిని అడుగుతాం తప్పకుండా ముఖ్యమంత్రి గారు ప్రాసిక్యూట్ కావాల్సిందే ఆయన ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబడవలసిందే చేసిన తప్పులకు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే అట్లాగే ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించక బీజేపీ కూడా ఒక రక్షణ కవచం మాదిరిగా ఏదైతే ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి గారిని కాపాడుతూ వస్తున్నదో మరి తప్పకుండా ఒకవేళ వారు స్పందించకపోతే నెల రోజుల తర్వాత పార్టీలో మేము కూడా కూర్చుని కార్యాచరణ ఏం చేయాలో తీసుకుంటాం ప్రజాక్షేత్రంలో అవసరమైతే తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఆయనను ఒక కవచ కుండలాల మాదిరిగా కాపాడుతున్న బీజేపీని కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రజల ముందు ఎండగడతామని చెబుతూ ఈ చివరిగా నేను చెప్పేది ఒకటే మొన్ననే పాలమూరులో సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు పాలమూరులో అవినీతి ఏం జరగలేదు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో అని చెప్పి స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఇంకొక వైపు సొంత పార్టీ ఎమ్మెల్యేలు ముప్పై పర్సెంట్ కమిషన్లు లేందే ఇక్కడ ఏ పని జరగదు అని సొంత పార్టీ ఎమ్మెల్యేలే కుండలు బద్దలు కొడుతున్నారు అట్లాగే సొంత మంత్రులు క్యాబినెట్ సహచరులు స్పష్టంగా చెప్తున్నారు మా మంత్రులు పైసలు తీసుకుంటారు లేకపోతే ఫైళ్ళు కదలై అని చెప్పి పాపం నిజాయితీగా ఒప్పుకుంటున్నారు ఇంకోవైపు సొంత మామ పిల్లనిచ్చిన మామ కాళేశ్వరంలో అవినీతి ఎక్కడిది మన్న ఎక్కడిది లక్ష కోట్ల ప్రాజెక్టులో తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే అలా లక్ష కోట్ల కుంభకోణం అని ఎట్లా అంటారు ఇది అసంబద్ధం అని చెప్పి సొంత పిల్లనిచ్చిన మామ చెప్తా ఉన్నారు కాబట్టి ఫ్రస్ట్రేషన్లో రేవంత్ రెడ్డి గారు ఏవేవో చేస్తుంటారు ఏవేవో లీకులు ఇచ్చి ఏదో రకంగా మీడియా మేనేజ్మెంట్ చేసి నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్షీట్లో పేరు వచ్చిన కొన్ని పత్రికలు అయితే రాయని రాయలేదు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎంత బాగా కవర్ చేసుకుంటూ వస్తున్నారంటే రేవంత్ రెడ్డి గారిని చాలా ఆశ్చర్యంగా ఉంది ఇట్లా కూడా చేయొచ్చా అంటే ఇంత పెద్ద కేసులో ఇంత పెద్ద మ్యాటర్ వస్తే ఒక ముఖ్యమంత్రి పేరు వస్తే ఇదే కేసీఆర్ గారి పేరుంటే రాకపోదురా ఇదే కేసీఆర్ గారి పేరు ఉంటే కోతికి కొబ్బరి చిప్పు దొరికినట్టు కొంతమంది ఓ సంబురాలు చేసుకుంటూ పేపర్ల నిండా తాటికాయంత అక్షరాలతో రాష్ట్ర వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డి గారికి కవరింగ్ ఇచ్చినందుకు ఓ చాలా కష్టపడి కష్టపడి కాపాడుతున్నారు వారందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే మీరు ఎన్ని చేసినా ఎంత గింజుకున్నా ఈ మీడియా సంస్థలు ఎంత తాపత్రయపడ్డా ఆయన మీకు ఎంత అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినా ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఫోన్ చేసి బెదిరించినా ప్రజలకు విషయం అర్థమైపోయింది ఈయన ఒక లొట్టపీస్ ముఖ్యమంత్రి ఇంత నేనేం కాదు అని అర్థమైంది కాబట్టి మీరు కూడా దయచేసి నిష్పక్షపాతంగా వార్తలు ప్రజలకు చెప్పండి లేకపోతే సోషల్ మీడియా ఉంది మీరు చెప్పినా చెప్పకపోయినా సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అన్ని తెలుస్తాయి తెలియదు మేము పిల్లి కదా కళ్ళు మూసుకొని పాలుదావుతే తెలియదు అనుకుంటుంది అన్నట్టు మేము రాయకపోతే వార్తనే కాదు మేము రాయకపోతే మేము నొక్కేస్తే ఎవరైనా కూడా చెప్తూ వాస్తవాలు చెప్తున్నాం మీకు అబద్ధం అనిపిస్తే నేనేం చేయాలి కానీ చాలామంది రాస్తలేరు మరి ఏం చేయాలి మరి మా బాధ మేము చెప్పుకోవాలి కదా ప్రజలకన్నా చెప్పుకోవాలి కదా కాబట్టి మీరు అట్లా అనుకొని మీ భ్రమల్లో ఉన్నంత మాత్రాన మీరు చేయగలిగేది ఏం లేదని కూడా చెప్తూ సహకరించే మిత్రులకు థ్యాంక్ యూ బ్రదర్ మీకొక మాట ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తే నువ్వు దేవుడు దయమనవాడుతుంది ఇప్పుడు ప్రస్తుతం మాకు తెలంగాణకు పెట్టిన దయ్యం మాత్రం రేవంత్ రెడ్డి ఆ రేవంత్ రెడ్డి అనే దయ్యాన్ని ఎట్లా వదిలించాలనేది మా తాపత్రయం ఇంకేమన్నా తొందరపడ తొందరపడ అంత యాంగ్జైటీ అంత టెన్షన్ ఎందుకు అంత హడావుడు ఎందుకు నేను చెప్పేది ఏమంటే తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దయ్యాన్ని శనిని ఎట్లా వదిలించాలనేది మా టార్గెట్ ఇక మీరు చెప్పే టెన్షన్ ఎందుకే అంతగానో మాట్లాడి రాదు ఎందుకు అంత తగబడుతున్నాం నేను అనేది ఏమంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి లోక్సభ ఎన్నికలకు ముందు మేము పార్లమెంటు నియోజకవర్గాల వారిగా సమావేశాలు పెట్టాం సమీక్ష సమావేశం ఇక్కడ అసెంబ్లీలో ఓడిపోయాము ఎట్లా ముందుకు పోవాలని చెప్పి దాదాపు పదిహేడు రోజుల పాటు మీరందరూ చూశారు ఇక్కడే వేల మంది కార్యకర్తలతో కూర్చొని దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది పది గంటలు వారితో చర్చించాం ఆ ప్రాసెస్లో చాలామంది డైరెక్ట్గా మైకులో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కొంతమంది చిట్టిల మీద రాసి వాళ్ళు ఉన్నారు కొంతమంది కేసీఆర్ గారికి ఉత్తరం అందించండి అని చెప్పి ఉత్తరాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మా పార్టీలో వి ఎంకరేజ్ ఓపెన్ కల్చర్ డెమోక్రసీ కాబట్టి డెమోక్రాటిక్ పార్టీ కాబట్టి ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న పార్టీ కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎవరైనా సూచనలు చేయాలనుకుంటే ఉత్తరాలు రాయొచ్చు అదేదో చాలా గొప్ప విషయం అన్నట్టు మీరందరూ అంత బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు నేను అనేది ఏమంటే మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి మా పార్టీ నాయకులు ఎవరైనా సరే అప్పుడప్పుడు సూచనలు సలహాల రూపంలో లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు ఓరల్గా ఇవ్వచ్చు రకరకాలుగా ఇవ్వచ్చు అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను ఎవరమైనా సరే మనం ఎవరమైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు కలిసి చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది అది ఎవరు అందరికీ వర్తిస్తుంది వీళ్ళకి వాళ్ళకని కాదు అందరికీ వర్తిస్తుంది తప్పకుండా ఎవరమైనా ఒకటే ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది కాబట్టి మీరు కూడా దయచేసి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడితే దీన్ని మళ్ళీ మీరు నాకు తెలుసు మీ సంగతి యువర్ ఇంటెలిజెంట్ అన్ఫార్చునేట్లీ ఆల్సో ఇంటెలిజెంట్ కాబట్టి నేనేమంటానంటే మీరు మీరు ఏం పెడతారో మీరు ఏం రిడ్డింగ్ పెడతారో తెల్లారని నాకు తెలుసు మీ బాధలు కూడా నాకు తెలుసు మీ మేనేజ్మెంట్లో ఉండే అవస్థలు నాకు తెలుసు రేవంత్ రెడ్డి గారి ఒత్తిళ్లు తెలుసు కాబట్టి నేను ఎక్కువ చెప్పాను ఒకటి మాత్రం చెప్తాను మా పార్టీలో డెమోక్రసీ ఉంది మా పార్టీలో సలహాలు సూచనలు ఎవరైనా ఇవ్వచ్చు ఎట్లా అయినా ఇవ్వచ్చు గతంలో పార్లమెంట్ సమావేశాల సందర్భంగా లేఖలు వచ్చినాయి సూచనలు వచ్చాయి అట్లా వచ్చినప్పుడు వాటిని ప్రజాస్వామికంగా స్వీకరిస్తాం థ్యాంక్ యూ మీ అందరికీ థ్యాంక్ యూ నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా అడగదలుచుకుంటే బ్యాక్ టీవీ కానీ ఇంకో టీవీ కానీ అడగచ్చు నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి చెప్తాను మిగతా విషయాలు ఆల్రెడీ నేను చెప్పాను అంతకంటే ఇక్కడ చెప్పాల్సిన వస్తుంది నేషనల్ హెరాల్డ్ విషయంలో యంగ్ ఇండియా విషయంలో మీ కుంభకోణం విషయంలో మీకు ఏమైనా అడగదలుచుకుంటే అడగండి ఓకే అన్ని పార్టీల్లో ఉంటారు రేవంత్ రెడ్డి కోవట్లు ఉంటే ఉండొచ్చు ఏముంది అందులో కోవర్స్ విల్ ఎక్స్పోజ్ దెమ్ సెల్స్ కొన్ని విల్ ఎక్స్పోజ్ దెమ్ సెల్స్ ఇన్ డ్యూ కోర్స్ ఆఫ్ టైం ఎందుకు తొందర ఎందుకు యూ ఫైనల్ వెయిట్ ఫార్ మంత్ విల్ వెయిట్ ఫార్ మంత్ విల్ వెయిట్ ఫర్ అంత్ లెట్ సీ ఇఫ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విల్ యాక్చువల్లీ మూవ్ బికాస్ దిస్ ఈజ్ అ సీరియస్ మ్యాటర్ We are already the leader of opposition of the country, Lok Sabha floor leader, or not floor leader, but opposition leader, has been named. So, therefore, uh, we'll have to wait and see what action they will pursue. If they don't, because not just uh, Mr. Rahul Gandhi, but Mr. Ravindra Reddy, Mr. D.K. Shivkumar, many of them have been named. But so far, everybody has been tight-lipped, both Government of India and also Mr. Ravindra Reddy and Rahul Gandhi. So, we'll wait to see what, uh, you know, they have to say what the agencies will do. Thank you.